Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రైతు రుణమాఫీ సంబరాల్లో పాల్గొన్న ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్. ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి, బాణసంచా కాల్చి, రైతులకు మిఠాయిలు పంచి రుణమాఫీ పండుగను చేసిన ఎమ్మెల్యే. అనంతరం ఎల్లారెడ్డి మండలం మీసానిపల్లి రైతు వేదికలో ముఖ్యమంత్రి గారితో వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొని రుణమాఫీ నిధుల విడుదల చేసిన మదన్ మోహన్ అనంతరం మీడియాతో మాట్లాడారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రైతు రుణమాఫీ చేసుకోవడం చాలా హర్షణీయం. ఇంత పెద్ద మొత్తంలో ఒకే దఫాలో ఏ ప్రభుత్వం కూడా చేయలేదని అన్నారు.
ఈరోజు ఒక పండగ, జీవితంలో చరిత్రాత్మక ఎల్లారెడ్డి నియోజకవర్గంలో గుర్తుండిపోయే రోజు ఈ రోజు అని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఎల్లారెడ్డి నియోజకవర్గము తొంభై శాతం మంది రైతులున్నారు. మరి ఆ రోజు ఎలక్షన్లో మేము కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మేము ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇలా రెండు లక్షల రుణమాఫీ మరి చరిత్రలో పది సంవత్సరాల్లో ఈ ఇంత పెద్ద ఎత్తున ఏ రాష్ట్రంలో కూడా కానంత రెండు లక్షల రుణమాఫీ ఒకటేసారి మాఫీ జరుగుతూ ఉంది. ఈరోజు నాలుగు గంటలకు ముఖ్యమంత్రి గారు కృషితోని ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గ క్యాబినెట్ వాళ్ళ వర్గ సభ్యులతో మరి నాలుగు గంటలకు లక్ష రూపాయలు పదిహేడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు లబ్ధిదారులు ఇవాళ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో అకౌంట్లో పడుతున్నాయి. మరి పొద్దున్నే నేను కూడా బ్యాంకర్లతోని తర్వాత కలెక్టర్ గారితో కూడా అనుసంధానమై ప్రతి రైతుకు నేరుగా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లో పడే విధంగా ఈ పైసలు దేన్ని కూడా బ్యాంకర్లు ఏ విధంగా యూజ్ చేసుకోవద్దు, ఓన్లీ రుణమాఫీ, రుణం నుంచి విముక్తి చేయడానికి ఇలా రైతు ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఆత్మహత్యలు కాకూడదు, వలసలు పోకూడదు. మరి రైతు ఇలా గ్రామంలో తలకాయ ఎత్తే రోజు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది, ఎల్లారెడ్డిలో తీసుకొచ్చింది. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో లక్ష రూపాయలు ఒకటేసారి మాఫీ జరుగుతుంది. ఈరోజు నాలుగు గంటలకు అవుతుంది. ముప్పయో తారీఖు నాడు లక్ష యాభై వేల మాఫీ జరుగుతుంది. మరి పదిహేనో తారీఖు లోపల మిగతా రెండు లక్షల రుణమాఫీ కూడా జరుగుతుంది. చరిత్రలో నిలిచిపోయే రోజు ఈరోజు. మనం బతికినా చచ్చిపోయినా కానీ ఈరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త తలకా ఎత్తుకుని తిరిగే రోజు ఈరోజు మనకు వచ్చిందని చెప్తా ఉన్నాను.